అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
గతంలో ఎప్పుడూ చూడని వరద కామారెడ్డి చూసింది. కామారెడ్డి ప్రజలు భయంతో వణికిపోతా ఉన్నారు. కామారెడ్డిలో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి. కామారెడ్డిలో అత్యంత భయానకమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కామారెడ్డిలో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. కామారెడ్డి చెరువు పొంగి ప్రవహించి ఆ దగ్గరలో ఉన్నటువంటి టౌన్లో ఉన్న కాలనీస్ లోపలికి వెళ్ళిపోయింది. వరద మొత్తం కూడా కట్టుబట్టలతో జనం అక్కడి నుంచి బయటకు వచ్చేసారు. ఆ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక మనం ఇక్కడ ఉంటే బతికే పరిస్థితి లేదు అని చెప్పి అందరూ కూడా హుటాహుటిన కట్టుబట్టలతో చాలామంది బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. అసలు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు అంత ఉధృతంగా వాటర్ వచ్చేసినాయి. అక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు కామారెడ్డిలో. అక్కడ వృద్ధులు 70 ఏళ్ల వయసు గల వృద్ధులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. నేను పుట్టిన దగ్గర నుంచి ఈ స్థాయిలో వరద నేను కామారెడ్డిలో చూడలేదు. కామారెడ్డి చెరువు ఉప్పొంగి ప్రవహించి ఈ విధంగా పట్టణం పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంటుందని చెప్పి ఎప్పుడూ మేము ఊహించలేదు, నేనైతే ఎప్పుడు చూడలేదని అక్కడి వృద్ధులు స్థానికులు చెప్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది కూడా అర్థమవుతుంది. ఇంకా అక్కడ అపార్ట్మెంట్లలో పైన ఫ్లోర్స్లో మేడ మీద ఇంటి పైకప్పుల మీద ఎక్కి వాళ్ళు ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు, సాయం కోసం అర్థిస్తున్న పరిస్థితి ఉంది. వెంటనే ఎవరైనా అధికారులు స్పందించండి, వెంటనే బృందాలు ఇక్కడికి వచ్చి సహాయ కార్యక్రమాలు చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి మమ్మల్ని కాపాడండి అంటూ వాళ్ళు మొరపెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. అంత భయానకమైన సిచ్యువేషన్. ఎందుకంటే ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద, ఎందుకంటే కుండపోతగా కురిసినటువంటి వర్షం, అంతకుముందు ఎంత కుంభవృష్టి అంటే కేవలం ఒకే ఒక గంటలో 40 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందంటే ఇక పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. చాలా భయంకరమైన వర్షం, క్లౌడ్ బరస్ట్ లాగా ఒక్కసారిగా కుమ్మరించేసరికి మొత్తం కామారెడ్డి కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక విషయం, అక్కడ సిద్దిపేటలో కూడా పరిస్థితి ఇంతే దారుణంగా ఉంది. సిద్దిపేటలో అక్కడ ఒక వాగులో ముగ్గురు రైతులు చిక్కున్నారు. ఆ రైతుల్ని కాపాడటానికి అధికారులు తీవ్రంగా శ్రమించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వాళ్ళు ఆ వాగుకు అటువైపు ఉన్నారు, రాత్రి సమయం అయింది, అధికారులు వచ్చి అక్కడ చేయలేని పరిస్థితి, ఎందుకంటే అంత చీకటైపోతుంది. కాబట్టి ఇక్కడి నుంచి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు అక్కడ కనిపిస్తూ ఉన్నారు, వాగుకి అటువైపు కనిపిస్తున్నారు. ఈ వాగేమో చాలా ఉధృతంగా చాలా వేగంగా వస్తూ ఉంది. కురిసినటువంటి భారీ వర్షాలకు మహోగ్ర రూపం దాలుస్తూ ఆ వాగు కనిపించేసరికి సిద్దిపేట జిల్లాలో నేను చెప్పేది, అక్కడ ఉన్న ముగ్గురు రైతుల్ని కూడా కాపాడటానికి అధికారులు ఉదయం వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాత్రి సమయంలో ఇక్కడి నుంచి భోజనం ప్యాక్ చేసి, ఆహారం ప్యాక్ చేసి ఇక్కడి నుంచి విసిరేస్తే వాళ్ళు దాన్ని పట్టుకుని అక్కడ తిని రాత్రంతా జాగారం చేశారు. ఉదయాన్నే డిఆర్ఎఫ్ బృందాలు, అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికార యంత్రాంగం కదిలి వాళ్ళ దగ్గరికి సేఫ్గా వెళ్ళి మళ్ళీ వాళ్ళని వాగు దాటించే పరిస్థితి చేసుకొచ్చారు. మొత్తం ఆ కుటుంబ సభ్యులందరూ కూడా రాత్రంతా జాగారం చేశారు. మా కుటుంబ సభ్యుల్ని కాపాడండి సార్, మా కుటుంబ సభ్యుల్ని ఇక్కడి నుంచి మమ్మల్ని రక్షించండి అంటూ వేడుకుంటున్న పరిస్థితి ఉంది. వాళ్ళని రక్షించి తీసుకొచ్చిన తర్వాత భావోద్వేగానికి గురయ్యారు. వాళ్ళని పట్టుకున్నటువంటి ఏడ్చినటువంటి పరిస్థితి ఉంది. సో అలాంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా కామారెడ్డి పట్టణంలో అక్కడ పెద్ద ఎత్తున కార్లు కూడా కొట్టుకుపోయినాయండి. ఒక కార్స్ గ్యారేజ్లో పూర్తిగా కార్లన్నీ కూడా కొట్టుకుపోతూ ఉన్నాయి. మొత్తం గాల్లో తేలియాడుతున్న పరిస్థితి ఉంది. ఆ వాటర్లో తేలుతూ ఉన్నాయి కార్లన్నీ కూడా. సో డెఫినెట్గా ఒక కారు అయితే పూర్తిగా కొట్టుకుపోయింది. ఆ కారుని కాపాడటానికి ఒక జేసీబీని తీసుకువెళ్ళి వాళ్ళని రక్షిద్దాం అనుకునే లోపే ఆ కారు వరదలో కొట్టుకుపోయింది. అందులో ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా దారుణం. అంటే గతంలో ఎప్పుడూ చూడనటువంటి వరద కామారెడ్డి చూసింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కామారెడ్డి వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక బీఆర్ఎస్ నాయకత్వం కూడా ఆదేశాలు జారీ చేశారు కేసీఆర్ గారు. వెంటనే అక్కడ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రంగంలోకి దిగండి, వాళ్ళు సహాయ కార్యక్రమాలు చేయండి, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని రక్షించండి, ఎవరైతే పూర్తిగా తమ నివాసాలను వదులుకొని కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చారో వాళ్ళకి మీరు సహాయం చేయండి, సహాయ కార్యక్రమాలు చేయండి, అవసరమైతే బీఆర్ఎస్ సహాయ కేంద్రాలు ఏర్పాటు చేయండి అంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, బీఆర్ఎస్ అధ్యక్షులు ఆయన ఆదేశాలు జారీ చేశారు ఆ పార్టీ శ్రేణులకి. సో డెఫినెట్గా కేసీఆర్ కూడా ఈరోజు సాయంత్రం వరకు అక్కడికి వెళ్తారని తెలుస్తోంది. అక్కడి ఎవరైతే ప్రజలు వరద బాధితులు ఉన్నారో వాళ్ళని కలిసి పార్టీ తరఫున వాళ్ళని ఆదుకునేందుకు యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేసినట్టు తెలుస్తుంది. ఇక సిద్దిపేటలో అయితే హరీష్ రావు రంగంలోకి దిగారు. సిద్దిపేట ఆ బాధిత ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తూ ఉన్నారు. ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. వరద బాధిత ప్రాంతాల్లో ఆయన తిరుగుతూ ఉన్నారు. ఇంకా తెలంగాణలో ముఖ్యంగా వాగులు, వంకలు చాలా ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తూ ఉన్నాయి. గతంలో ఎప్పుడు లేదు. 103 సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఇంత క్లౌడ్ బరస్ట్లాగా ఇన్ని మిల్లీమీటర్ల వర్షపాతం గతంలో ఎప్పుడూ చూడలేదని చెప్పి అధికారులే ఆశ్చర్యపోయే పరిస్థితి ఉంది. ఇంకొక హెచ్చరిక కూడా జారీ చేశారు. రాబోయే 2 రోజులు అంటే 48 గంటల పాటు జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా సరే కుండపోత వర్షం కురవచ్చు, మళ్ళీ వాగులు పొంగి పొరలొచ్చు. సో డెఫినెట్గా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు అక్కడ సూచన చేసిన పరిస్థితి ఉంది.